Guntur Kaaram, Hanuman సినిమాలు రిలీజ్ అయ్యి నిన్నటికి 3 రోజులు పూర్తయింది. ఇక వెంకటేష్ గారి saindhav సినిమా రిలీజ్ అయ్యి 2 రోజులు పూర్తయితే, నాగార్జున గారి naa saami ranga సినిమా విడుదలయ్యి ఒక రోజు పూర్తయింది. మరి ఈ 4 సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్లు ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నాగార్జున గారి naa saami ranga సినిమాకు మొదటి రోజున ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. naa saami ranga సినిమాకు మొదటి రోజున ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 4 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రాగా, 6 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అయితే ఈ సినిమాకు మొదటి రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి నాగార్జున గారి naa saami ranga సినిమాకు మొదటి రోజున 4 కోట్ల 70 లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే 7 కోట్ల 80 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి 18 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ప్రమోషన్ ఖర్చులతో కలిపి 19 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే మొదటి రోజు వచ్చిన 4 కోట్ల 70 లక్షల రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 14 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లు అయితే రావాల్సి ఉందన్నమాట. ఇది naa saami ranga సినిమా మొదటి రోజు కలెక్షన్ల లెక్కలు. ఇక saindhav సినిమా కలెక్షన్ల గురించి కూడా కాస్త క్లుప్తంగా చెప్పుకుందాం. saindhav సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 3 కోట్ల 3 లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే 5 కోట్ల 45 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఆ సినిమా మొదటి రోజున రాబట్టింది. అయితే రెండో రోజు నాడు మాత్రం ఈ సినిమాకు కలెక్షన్లు కాస్త తగ్గాయి. రెండో రోజు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1 కోటి 90 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రాగా 3 కోట్ల 60 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా రెండో రోజు నాడు కలెక్ట్ చేసింది. మొత్తం మీద రెండు రోజులు కలిపి వెంకటేష్ గారి saindhav సినిమాకు 4 కోట్ల 93 లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే 9 కోట్ల 5 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. saindhav సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 25 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 26 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఇప్పటిదాకా వచ్చిన 4 కోట్ల 93 లక్షల రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 21 కోట్ల 7 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది saindhav సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక guntur kaaram సినిమా విషయానికి వద్దాం. guntur kaaram సినిమాకు మొదటి రోజు 52 కోట్ల 3 లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే రెండో రోజున ఈ సినిమాకు 11 కోట్ల 12 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. రెండో రోజు నాటికి కలెక్షన్లు మొదటి రోజుతో పోల్చితే 4 వంతులకు పడిపోయాయి. ఇక మూడో రోజు ఆదివారం మాత్రం ఈ సినిమా కలెక్షన్లను నిలుపుకుంది. రెండో రోజు వచ్చిన దానికి సరిసమానంగా మూడో రోజు కూడా ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చాయి. మూడో రోజు నైజాం ఏరియాలో ఈ సినిమాకు 3 కోట్ల 70 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు మూడో రోజున 1 కోటి 18 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో 1 కోటి 1 లక్ష రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 74 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 48 లక్షల రూపాయలు, గుంటూరులో 76 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 67 లక్షల రూపాయలు, నెల్లూరులో 37 లక్షల రూపాయల కలెక్షన్లు మూడో రోజు guntur kaaram సినిమాకు వచ్చాయి. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి guntur kaaram సినిమాకు మూడో రోజు నాడు 9 కోట్ల 1 లక్ష రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి guntur kaaram సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడో రోజు నాడు 10 కోట్ల 86 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 18 కోట్ల 40 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను మూడో రోజు నాడు గుంటూరు కారం సినిమా రాబట్టింది. సరిగ్గా గుర్తుపెట్టుకోండి, ఈ సినిమాకు మూడు రోజు నాడు 10 కోట్ల 86 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయనేది కూడా చూద్దాం. నైజాం ఏరియాలో ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో 24 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 3 రోజుల్లో 5 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఉత్తరాంధ్రలో 6 కోట్ల 15 లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో 5 కోట్ల 27 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 3 కోట్ల 41 లక్షలు, గుంటూరులో 5 కోట్ల 73 లక్షలు, కృష్ణా జిల్లాలో 3 రోజుల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు 3 కోట్ల 89 లక్షల రూపాయలు, నెల్లూరులో 2 కోట్ల 21 లక్షల రూపాయల కలెక్షన్లు గుంటూరు కారం సినిమాకు వచ్చాయి. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి గుంటూరు కారం సినిమాకు 56 కోట్ల 46 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 81 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 3 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ప్రాంతాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు 3 రోజుల్లో 4 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్ లాగా ఓవర్సీస్లో ఈ సినిమాకు 12 కోట్ల 70 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా గుంటూరు కారం సినిమాకు 3 రోజుల్లో 74 కోట్ల 1 లక్ష రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 116 కోట్ల 70 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా 3 రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 132 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 133 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే 3 రోజుల్లో వచ్చిన 74 కోట్ల 1 లక్ష రూపాయల కలెక్షన్లు తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 58 కోట్ల 99 లక్షల రూపాయల కలెక్షన్లు అయితే రావాల్సి ఉందన్నమాట. చివరగా ఒక మాట, ఈ సినిమాకు 3 రోజుల్లో 164 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చినట్టు ఆ సినిమా టీం అధికారికంగా ఓ పోస్టర్ను రిలీజ్ చేసింది. కాకపోతే బాక్స్ ఆఫీస్ లెక్కల్లో మాత్రం ఆ సినిమాకు 3 రోజుల్లో 116 కోట్ల 70 లక్షల రూపాయల గ్రాస్ మాత్రమే వచ్చినట్టు తెలుస్తోంది. ఇది గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక హనుమాన్ సినిమా విషయానికి వద్దాం. హనుమాన్ సినిమా విడుదలకు ముందు ఇంటర్వ్యూల్లో ఆ సినిమా దర్శకుడు ప్రశాంత్ వర్మ ఓ మాటను పదే పదే చెప్పారు. మా సినిమా చూడటానికి చిన్న సినిమాగానే కనిపించవచ్చు, కానీ రోజులు గడిచే కొద్దీ మా సినిమా పెద్దది అవుతుంది. హనుమంతుల వారిలాగా అంతకంతకు మా సినిమా థియేటర్లు పెరుగుతూ వస్తాయి, కలెక్షన్లు కూడా పెరుగుతూ వస్తాయి అంటూ ప్రశాంత్ వర్మ గట్టి నమ్మకంతో చెప్పాడు. ఈ సినిమా కలెక్షన్లను చూస్తే అదే నిజమైనట్టు కూడా కనిపిస్తుంది. హనుమాన్ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 13 కోట్ల 77 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజు నాడు కూడా అదే రేంజ్లో కలెక్షన్లను ఈ సినిమా నిలుపుకుంది. రెండో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 10 కోట్ల 81 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజు నాడు ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయో అన్నది తెలిస్తే అవాక్కవ్వడం ఖాయం. మొదటి రోజు వచ్చిన కలెక్షన్ కంటే మూడో రోజే ఈ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమా అంతకంతకు జనాల్లోకి విపరీతంగా వెళుతోంది అన్నదానికి ఈ పరిణామమే పర్ఫెక్ట్ ఉదాహరణ. హనుమాన్ సినిమాకు మూడో రోజు నాడు నైజాం ఏరియాలో 2 కోట్ల 18 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రాయలసీమ జిల్లాలో హనుమాన్ సినిమాకు మూడో రోజు నాడు 98 లక్షలు, ఉత్తరాంధ్రలో 97 లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో 43 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 31 లక్షలు, గుంటూరులో 37 లక్షలు, కృష్ణా జిల్లాలో 28 లక్షలు, నెల్లూరులో 18 లక్షల రూపాయల కలెక్షన్ను హనుమాన్ సినిమా మూడో రోజు నాడు సంపాదించింది. ఇక తమిళనాడు, కర్ణాటక, హిందీ రాష్ట్రాలు ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి హనుమాన్ సినిమాకు మూడో రోజు నాడు 14 కోట్ల 5 లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే 27 కోట్ల 20 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. మొదటి రోజు ఈ సినిమాకు 13 కోట్ల 77 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే, మూడో రోజు ఈ సినిమాకు ఏకంగా 14 కోట్ల 5 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. మరి సంక్రాంతి పండుగ నాడు అంటే ఈ రోజు సోమవారం నాడు ఈ సినిమా కలెక్షన్లు ఎలా ఉండబోతున్నాయో అన్నది చూడాల్సి ఉంది. ఇక ఏరియాల వారీగా మొత్తం 3 రోజుల్లో హనుమాన్ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయన్నది కూడా చూద్దాం. హనుమాన్ సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం 3 రోజుల్లో 7 కోట్ల 73 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు 3 రోజుల్లో 2 కోట్ల 51 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో 2 కోట్ల 54 లక్షల రూపాయల కలెక్షన్లు మొత్తం 3 రోజుల్లో వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో హనుమాన్ సినిమాకు 3 రోజుల్లో కలిపి 1 కోటి 65 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, పశ్చిమ గోదావరి జిల్లాలో 1 కోటి 1 లక్ష రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక గుంటూరు జిల్లాలో 1 కోటి 20 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 84 లక్షలు, నెల్లూరులో 55 లక్షల రూపాయల కలెక్షన్లు హనుమాన్ సినిమాకు మొత్తం 3 రోజుల్లో రాబట్టింది. ఇక ఓవరాల్గా ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి హనుమాన్ సినిమాకు 3 రోజుల్లో 18 కోట్ల 3 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, 28 కోట్ల 70 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటకలో ఈ సినిమాకు 3 రోజుల్లో 3 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి హనుమాన్ సినిమాకు 3 రోజుల్లో 6 కోట్ల 35 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అలాగే ఓవర్సీస్లో ఈ సినిమాకు 3 రోజుల్లో 11 కోట్ల 5 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా మొత్తం 3 రోజుల్లో అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు ఏకంగా 38 కోట్ల 63 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 72 కోట్ల 65 లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా 3 రోజుల్లో సంపాదించింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 29 కోట్ల 65 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 30 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు 3 రోజుల్లోనే ఆ మార్కు దాటేసింది. ఈ సినిమాకు 3 రోజుల్లో 38 కోట్ల 63 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు హనుమాన్ సినిమా 8 కోట్ల 13 లక్షల రూపాయల లాభాన్ని తెచ్చిపెట్టిందనమాట. కేవలం 3 రోజుల్లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కొట్టేసింది. హిందీ రాష్ట్రాల్లోనూ అంటే బాలీవుడ్లోనూ ఈ సినిమా కలెక్షన్లను కుమ్మేస్తుంది. హిందీలో హనుమాన్ సినిమాకు విపరీతమైన ఆదరణ కనిపిస్తోంది. అందుకే ఈ సినిమా కలెక్షన్లు ఓ రేంజ్లో దూసుకెళ్తున్నాయి. రానున్న రోజుల్లో ఈ సినిమా కలెక్షన్లలో అద్భుతాలను క్రియేట్ చేయడం పక్కా. ఇవి హనుమాన్ సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక మొత్తంగా చూసుకుంటే saindhav, నా సామిరంగా సినిమాలకు నిన్న ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వచ్చాయి. ఇక గుంటూరు కారం సినిమాకు నిన్న ఆదివారం నాడు 10 కోట్ల 86 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. హనుమాన్ సినిమాకు నిన్న ఆదివారం నాడు ఏకంగా 14 కోట్ల 5 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు కారం సినిమా కంటే దాదాపుగా 3 కోట్ల 19 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను హనుమాన్ సినిమాకు ఆదివారం నాడు ఎక్కువగా వచ్చాయన్నమాట. హనుమాన్ సినిమాకు ఓవర్సీస్ ఆడియన్స్ అలాగే హిందీ ఆడియన్స్ నుంచి విపరీతమైన కలెక్షన్లు వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు కనుక భారీ సంఖ్యలో హనుమాన్ సినిమాకు దక్కి ఉంటే ఇక్కడ కూడా మరిన్ని కలెక్షన్లు హనుమాన్ సినిమాకు వచ్చి ఉండేవి. చూడాలి మరి రానున్న రోజుల్లో ఈ రెండు సినిమాల కలెక్షన్లు ఎలా ఉంటాయో అన్నది. ఇదండి hanuman vs guntur kaaram సినిమాల కలెక్షన్ లెక్కలు. అలాగే saindhav, naa saami ranga సినిమాలకు ఇప్పటివరకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.